ఈ నాలుగు వైరస్లు మనం కనుక ఒక్కొక్క దాన్ని నిశితంగా కనుక చూసేటట్టయితే, హెచ్ఎంపివి మొదటగా ప్రస్తావిద్దాం. ఇదేదో కొత్త virus కాదు. ఇదేదో ఈ రోజుకి ఈరోజు కోవిడ్-19కి ఏదైతే నావల్ కరోనా virus వచ్చిందో అలాగ కాదు. ఇన్ఫ్లుయెంజా ఏ, ఇది కూడా ఎప్పటి నుంచో సర్క్యులేషన్లో ఉంది. ఇది కూడా ఒక కొత్త virus ఏమీ కాదు. అలాగే మిగతా రెండు వైరస్లు కూడా ఈ కొత్త వైరస్లు ఏం కావు. ఎప్పుడైతే కొత్త virus వస్తుందో దాన్ని మనం నావెల్ virus అంటాం. అంటే ఇంతవరకు మనం మన సైంటిఫిక్ కమ్యూనిటీకి ఇంతవరకు తెలియనటువంటి వైరస్లు ఏదైతే ఉంటాయో వాటిని మనం నావెల్ virus అంటాం. అంటే కొత్తగా పుట్టుకొచ్చిన virus. అలాంటి సందర్భాల్లో మనం డెఫినెట్గా భయపడాల్సి ఉంటుంది. ఎందుకంటే దాన్ని ఎలా మనం అరికట్టాలి, అది ఎలా వ్యాప్తి చెందుతుంది, దానికి ఎలా ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఇలాంటివన్నీ మనకు తెలియనటువంటి విషయాలు. కాబట్టి నావెల్ virus అనగానే కొంత భయపడాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇవేవి కూడా నావెల్ వైరసెస్ కాదు. ఇవి ఎప్పటి నుంచో సర్క్యులేషన్లో ఉన్నాయి. కాబట్టి దాని గురించి పెద్దగా వరీ అవ్వాల్సిన అవసరం లేదు.